అందరికీ నా నమస్కారం. ఈరోజు నా పేరు బాల పూల బాలసుబ్రహ్మణ్యం, ఇరగాలమ్మ సంఘం పా నలభై ఒకటి డివిజన్లో నేను నివసిస్తున్నాను. అయితే నాకే నేను జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్టీసీఎల్ తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఇక్కడ పనిచేస్తున్నాను. గత ఎన్నో పంచాయతీ మెంబర్గా కానివ్వండి, ఎంపీటీసీ మెంబర్గా కానీ, దేవస్థానం మెంబర్గా అన్నీ చేసి అన్ని పథకాలు చేసిన వాడిని. ఈరోజు ఈ సమస్య మేము పత్రిమూలకంగా అందరికీ తెలియజేయింది ఏంటంటే, మాకు తొంభై ఐదులో గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ టిడ్కో ఇటు స్థలం పదకొండున్నర ఎకరా మా కోసం గిరిజనుల కోసం కేటాయించిన స్థలాన్ని ఇస్తామని చెప్పి మూడు వందల పట్టాలు ఇష్యూ అయిపోతే ఆ పట్టాలని మళ్ళీ ఎన్నికలు ఏరే కోడి వచ్చిందని ఆపేసి దాన్ని మళ్ళీ రాజీవ్ గృహాల పని గవర్నమెంట్ మారిన వెంటనే రాజీవ్ గృహాల పని కట్టి ఆరు వందల ఇళ్ళు బయట వాళ్ళకి ఇచ్చారు. కానీ ఇరగాలమ్మ సంఘంలో నివసిస్తున్న ప్రజానీకాలు గిరిజనులైన వాళ్ళు చేపలు పట్టుకుంటూ జీవనాధం నడుపుతూ రిక్షాలు దొక్కుతూ ఇన్ని చేస్తుంటే వాళ్ళకి నీ కనీసం ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా రకరకాల వేధింపులు చేసి మీరు వెళ్ళిపోవాలా, కట్ట మీద క్లీన్ చేయాలని రకరకాల భయభ్రాంతులు చేసినారు అధికారులు. అయినా సరే మా పోరాటం తప్పకుండా మేము ఈ స్థలాన్ని ఏ కాడికి సాధించుకోవాలని మాకు అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం కేటాయించిన తర్వాత మళ్ళీ మొన్న నాటికి రెండు వేల పద్నాలుగులో నారాయణ గారు మూడు ఎకరాలు ఇరగాలమ్మ సంఘాన్ని కేటాయించి మూడు ఎకరాలు వచ్చి కాపు భవనం కింద ఆయన ఆడ చేశారు. కాబట్టి ఆ మూడు ఎకరాలలో ఇరగాలమ్మ ప్రజానీకానికి ఇస్తామని చెప్పి డిప్యూషన్ ఎత్తి వాళ్ళకి లేటర్ ప్రకారంగా ఎవరెవరు బ్లాకులు అని చెప్పి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ వచ్చి ఆ గవర్నమెంట్ వల్ల మళ్ళీ ఆపేసి ఎన్నికలు కూడా వచ్చి ఆపేసి దాన్ని నిర్మోషంగా అట్టే ఆపేశారు. ఆపేసిన తర్వాత దాంట్లో టిడ్కో ఇళ్ళ కింద ఒక బ్లాక్ కట్టారు. నలభై ఎనిమిది ఇళ్ళు, ఏడు బ్లాకులు మొత్తం. ఈ ఏడు బ్లాకులకు గాను నలభై ఎనిమిది ఇళ్ళు కట్టారు. ఆ నలభై ఎనిమిది ఇళ్ళు పోయి మేము అడిగితే కమిషనర్లు అందరూ ఏమన్నారంటే అది కోర్టులో ఉంది, దాన్ని మేమేం చేసేదానికి లేదు, మా పరిస్థితి అని చెప్పినారు. సరే కోర్టులో ఉందని అన్నారు. కోర్టులో ఉన్నప్పుడు గత ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం వచ్చింది, నేను తెలుగుదేశం లీడర్గా ఉన్నాను. ఈ విషయాన్ని తాళాలు ఇస్తామని మాకు చెప్పారు. చెప్పిన తర్వాత మేము స్థానిక ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయాం. తీసుకుపోతే స్థానిక ఎమ్మెల్యే ఏమన్నారంటే, ఏమండి మా కార్యకర్తలు ఉన్నారు, మా కార్యకర్తలను పెట్టుకొని మీరు ఆ పని చేయండి అని చెప్తే ఎమ్మెల్యే మాట కాడ ఖాతరు చేయకుండా మాకు మినిస్టర్ గారు చెప్పారు, నారాయణ గారు చెప్పారు అంటే నారాయణ గారు ఇదే చెప్పాడా పార్టీ కార్యకర్తల్ని విశ్వసించమని చెప్పి చెప్పారా కార్యకర్తల్ని? మా జాతీయ అధ్యక్షుడు ఏం చెప్తున్నాడు? ప్రతి సంక్షేమాన్ని, ప్రతి ఒక్క విధానాన్ని పార్టీ కార్యకర్తలతో, పార్టీ విధానంతో మీరు ప్రజల్లోకి ముందుకు తీసుకుపోమని చెప్పిన మా జాతీయ అధ్యక్షుడు. కానీ మాకు తెలుగుదేశం కార్యకర్తలకి ఎలాంటి అవకాశం లేకుండా చేస్తున్నారు ఇక్కడ.
ఎవరు చేస్తున్నారు? అధికారుల నిర్లక్ష్యం జరుగుతుంది. ఇక్కడ కమిషనర్ ఏ విధంగా వ్యవహరిస్తున్నాడు? ఒక సైడ్ వన్ సైడే చేస్తున్నాడు. గత ఐదు ప్రభుత్వ గతంలో ఐదు ఐదేళ్ళు ఉండే వాసన ఇంకా పాలా వాళ్ళకి ఇంకా మార్పులు జరగలా, వాళ్ళు మారలా. ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీ అనే కార్యకర్తకి విలువలు లేవు. ఇది మేము అవసరమైతే మా జాతీయ అధ్యక్షుడు తీసుకుపోతాం, మా జిల్లా అధ్యక్షుడు తీసుకుపోతాం, మా రాష్ట్ర అధ్యక్షుడు గారు తీసుకుపోతాం. కానీ ఈరోజు టిడ్కో ఇళ్ళు మా వాళ్ళకి రెండు వందల మందికి ఇస్తుంటే వాళ్ళని భయభ్రాంతం, గత ప్రభుత్వం భయభ్రాంతం చేసి వాళ్ళని తీసుకుపోయి కల్లూరుపల్లి, పడారుపల్లి, ఇంకో దగ్గర ఇంకో దగ్గర వేసి వాళ్ళకి అనుకూలమైన వాళ్ళని తీసుకొచ్చి ఇరగాలం సంఘంలో పెడతారు. మాకు ఇరవై మందికి ఇస్తే ఇరవై మంది బయట వాళ్ళకి ఇస్తారు. ఇది ఎంతవరకు మేము అడిగేది ఒకటే, మేమే కోర్టుకు కూడా పోయాం. మేము ఆరు పూటకి ఆ పూటకు పని చేసుకుని బతుకుతూ జీవనిస్తుంటే మేము తలా రూపాయి వేసుకొని హైకోర్టుకు కూడా పోయి మేము ఆశ్రయించుకొని మా మా స్థలాలు మాకు కావాలని మేము పోరాడుతున్నాం ఈ రోజుకి కూడా. కానీ ఈరోజు చేసే అధికారాలు అధికారు దుర్వినియోగం ఏ విధంగా ఉందంటే, అధికారులు చేసే ప్రవర్తన ఏ విధంగా ఉందంటే అంత దుర్మార్గం ధర. నారాయణ చెప్పాడా ఈమని కార్యకర్తలు పెట్టుకోవద్దు నారాయణ చెప్తాడా? ఏమైనా పార్టీ కార్యకర్త కదా, ఆయన కాన్స్టిట్యూషన్లో నేను ఇంకో దగ్గర పనిచేస్తే ఆయన గమ్ముకుంటాడా? మరి ఒక వార్డులో, ఒక డివిజన్లో ఒక కార్పొరేటర్, ఒక ఇన్ఛార్జి ఉన్నాడు, ఒక కార్పొరేటర్ ఉన్నాడు, ఒక ప్రోటోకాల్ పాటించాలని తెలియదా? తెలియకుండా ఇంత దుర్మార్గంగా మా మీద వ్యవహరిస్తాడా? ఈరోజు ఆయన ఇష్ట ప్రకారంగా ఇచ్చాడు. ఎవరిచ్చినట్టు అయ్యి మేము నలభై ఏళ్ళు అండి ఆ స్థలం కోసం పోరాడుతున్నది. నలభై ఏళ్ళు. ఆడ ఫెసిలిటీ చూస్తే ఇంకా లేవు, వాటర్ లేదు, సీలింగ్ చేయలే, ఇంకా కింద ప్లాట్ఫామ్ చేయలే, ఏం చేయలే. వాళ్ళని తీసుకొచ్చి ఆడ వేసేయమన్నారు. మాకంతా కంప్లీట్ చేసి ఇమ్మని మేము అడుగుతున్నాం. అంటే మేము గిరిజనులు అంటే ఈ దరువున వీళ్ళు ఎంత దుర్మార్గం చేస్తున్నారంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీ పేదలకి పట్టి అన్నం పెట్టే పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీ ఈరోజు ఈ అధికారుల వల్ల దుర్వినియోగం చేస్తూ మమ్మల్ని నానమైన ఇది చేస్తూ వాళ్ళు ఏదో ఇచ్చేస్తాం మీరు వెళ్ళిపోండి అంటే ఎట్ట వెళ్తారండి వాళ్ళు? ఏటకెళ్తారు వాళ్ళు? ఏ విధంగా చేస్తారు వాళ్ళు? నారాయణకి తెలియదా అని నారాయణ గారు ఎందుకు చేస్తున్నారు అంతనా? అక్కడంటూ ఒక డివిజన్లో ఉంటారు, మా పార్టీ కార్యకర్తలు ఉంటారు, ఈ విధంగా చెయ్యండి, ఈ విధంగా చందని చెప్పరా? నారాయణ చెప్పి గారు చెప్పేసినంత మాత్రం అయిపోతుందా?